గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉద్యోగులను తీవ్ర స్థాయిలో వేధింపులకు పాల్పడిందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ ఆరోపించారు. స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో సోమవారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా సర్వసభ్య సమావేశం జరిగింది. కార్యక్రమంలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్య నారాయణ పాల్గొని మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఉద్యోగులు ఎదుర్కొన్న ఇబ్బందులు ప్రస్తావించారు. ఉద్యోగుల సమస్యలపై గలమెత్తిన నిర్దాక్షిణ్యంగా అణచివేశారని గుర్తు చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయపరంగా చెల్లించాల్సిన బిల్లులపై రోడ్లెక్కి పోరాటం చేయడంతో పాటు రాష్ట్ర గవర్నర్ దృష్టికి కూడా తీసుకువెళ్లే ప్రభుత్వం తమపై కక్ష కట్టిందన్నారు. సమావేశంలో ఉపాధ్యక్షుడు సిహెచ్ పాపారావు, జిల్లా నుండి అన్ని శాఖల ఉద్యోగులు సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
మన పిఆర్ సూర్యనారాయణ గారికి, అలాగే వేదికలో ఉంచిన ఉద్యోగ సంఘ నాయకులందరికీ, అలాగే వివిధ డిపార్ట్మెంట్ నుంచి ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చూస్తున్నారు ఉద్యోగుల పరిస్థితి, గతంలో ప్రభుత్వంలో ఎంత ఇబ్బందులు పడ్డాము, అటువంటిది ఈ రాష్ట్రంలో అడిగే పరిస్థితి లేని దౌర్భాగ్య పరిస్థితి. ఉద్యోగుల ద్వారా ఎవరు గవర్నమెంట్ని అడిగే పరిస్థితి అంటే అందరూ భజన చేయడం తప్పితే ఎప్పుడు గవర్నమెంట్ని నిలదీసి అడిగే పరిస్థితి లేదనే ఉద్దేశంతో సూర్యనారాయణ గారు ఎట్టి పరిస్థితుల్లోని ఉద్యోగుల సమస్యలే ప్రధాన ఎజెండాగా పనిచేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో ఇక్కడ ఉన్న నాయకులు అంటే మన జనరల్ సెక్రటరీగా మొన్నదాకా ఉన్నారు. ఆయన రాష్ట్ర కార్యవర్గంలో ఆయన చేసి నిర్ణయాల్ని రాష్ట్ర కమిటీలో తీసుకున్న వారిని తొలగించడం జరిగింది. వారు నిన్న ఏపీ ఎన్జిఓస్ తోటి మొన్న కాకినాడ మీటింగ్ పెట్టారు. ముందుగా ఒక 50 మంది 100 మంది, మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఏపీ ఎన్జిఓస్ విలీనం అని చెప్పి వాళ్ళతో కలిసి పని ఏం చేస్తారు. అటువంటి నాయకుల వల్ల ఎక్కడ ఉపయోగం ఉండదు. ధైర్యంగా పోరాడే వాళ్ళ సంఘం ఈ రోజు కూడా పెట్టారు. ఒక పక్కనేమో ఎన్జిఓస్ విలీనం అంటారు, మళ్ళీ రోజు ఎవరైనా ఈస్ట్ గోదావరి మీటింగ్కి వెళ్తారేమో మంద కాదు ఏపీజీ అంటారు. అంటే మంద కాదంటే ఈ రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల నుంచి దౌర్భాగ్య పరిస్థితుల్లో కొంతమంది అలా తయారయ్యే సంఘాలు ఉంటారు. అటువంటి పరిస్థితి ఉండకుండా ఈ రాష్ట్రంలో అవసరమైతే ప్రభుత్వానికి ఒక మీ ద్వారా ఒక రిప్రజెంట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎలాగే ఎన్నికలు జరుగుతాయి అలాగే కూడా రాష్ట్ర ఉద్యోగులందరూ కూడా ఓటేసేలాగా ఓటు ఉద్యోగ సంఘ నాయకులు రాష్ట్రంలో ఎన్నుకుంటే అదొక చరిత్రలో నిలిచిపోతుంది. దానికోసం కూడా సూర్యనారాయణ గారు కృషి చేయాలని కోరుకుంటూ, అలాగే రాష్ట్ర ఉద్యోగ సమస్యలన్నీ కూడా ఏపీజీఓ ద్వారా పరిష్కారం అవడానికి ఒక మంచి వేదిక. ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా వచ్చిన అనేక డిపార్ట్మెంట్లు అందరూ కూడా మన సంఘానికి కృషి చేయాలని కోరుకుంటూ, అలాగే రెండు జిల్లాల్లో ఎంతో అద్భుతంగా మీటింగ్ జరిగింది. మా ఐఆర్ కూడా పూర్తిగా స్పందించేశారు. అలాగే ఇక్కడ కూడా మా ఐఆర్లు అందరూ కూడా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న 15,000 మంది గ్రేడ్ 1 గ్రేడ్ 2 కాకుండా సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాము అందరూ కూడా. కానీ గురించి ఆపరించింది గతంలో ఈ పరిస్థితి లేదు. ఈ విధానాన్ని స్వస్తి చెప్పి అందరికీ కామన్ డ్యూటీగా తహసీల్దార్ నుండి లేక అలాగే కొన్ని సమస్యలు వారి ద్వారా పరిష్కారం కృషి చేస్తామని తెలియజేస్తూ.
ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేసిన నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిగా, వ్యక్తిగతంగా కేఆర్ సూర్యనారాయణగా నేను, నా కుటుంబం, మా ఉద్యోగ సంఘాలన్నీ హర్షిస్తూ స్వాగతిస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తా ఉన్నాం. ఆలస్యంగా అయినా మేము ఆశించిన దానిలో కొంత ఆలస్యం జరిగిన చర్య తీసుకున్నందుకు వారిని అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు నా విషయంలో కూడా ఇదే ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులు తప్పుడుగా వ్యవహరించారు. నా మీద ఒక కంప్లైంట్, నేను గవర్నర్ని కలిశానని, ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల విషయంలో అన్యాయం చేశారని, రాజ్యాంగ ఉల్లంఘనకి పాల్పడ్డారని, ఆర్టికల్ 266 అధికరణ కింద పబ్లిక్ అకౌంట్లో ఉండవలసిన మా జీపీఎఫ్ డిపాజిట్ సొమ్ముని వారు వాడేసి 12,000 కోట్ల రూపాయలు ఇతరత్రా ప్రయోజనాలకు వాడేశారని, ఇది కాన్స్టిట్యూషనల్ వైలేషన్ కాబట్టి రాజ్యాంగ రక్షకుడిగా గవర్నర్ గారు జోక్యం చేసుకోవాలని, మా జీపీఎఫ్ ఖాతాలోంచి మా అనుమతి లేకుండా డెబిట్ చేయటం అంటే దొంగతనం కింద వస్తుంది, వారి మీద ఎఫ్ఐఆర్ పెట్టాలని చెప్పని గవర్నర్ గారిని కోరానండి. నాటి ప్రభుత్వం నా మీద కక్షగట్టి నన్ను, నా కుటుంబాన్ని, నా ప్రాతినిధ్యం వహిస్తున్న ఉద్యోగ సంఘాల వ్యవస్థని, నా మాతృశాఖని, నా సహచరుల్ని ఊచకోత కోసేసింది. అయినా కూడా నాడు కొంతమంది భజన సంఘాలు నాటి ప్రభుత్వంతో అంటగాగి ఉద్యోగ వర్గాన్ని కించపరిచే రీతిలో వ్యవహరించడం జరిగింది. ఆ సందర్భంలో మర్నాడు ఉదయం జూన్ 2వ తారీఖు ఉదయం 8:30 గంటల్లోగా నేను వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర సరెండర్ అయ్యి క్షమించమని కోరి నేను వేసిన కోర్టు కేసుని విత్డ్రా చేసుకున్న సంతకం పెట్టకపోతే 9:30కి తర్వాత ఇవారు నో మోర్, భగవంతుడు కూడా నన్ను కాపాడలేడని ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను బెదిరించాడు. దాని మీద 2వ తారీఖు జూన్ 2 ఉదయం అచ్చెన్నాయుడు గారి ద్వారా నేను గౌరవ చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే వారు నన్ను కాపాడారనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఉన్నా. ఈరోజు నేను ప్రాణాలతో బతికున్నానంటే ఫిజికల్గా అది చంద్రబాబు నాయుడు గారు నాడు కాపాడటం వల్ల, అందువల్ల ఆజన్మాంతం వారికి రుణపడి ఉంటాం. అట్ the same time ఒక ఉద్యోగిగా, ఉద్యోగ సంఘ నాయకుడిగా తప్పనిసరిగా ఏ ప్రభుత్వం ఉన్నా ఉద్యోగుల హక్కుల కోసం, వారి ప్రయోజనాల కోసం నేను పోరాడుతూనే ఉంటాను, ప్రశ్నిస్తూనే ఉంటాను, లేవనెత్తూనే ఉంటాను అనేటువంటి నా వైఖరిని కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగస్తులందరికీ కూడా తేటతెల్లం చేస్తూ ఉన్నా. ఈ సందర్భంలో నా మీద తప్పుడు కేసు ఏదైతే అసలు నాకు సంబంధం లేని దాంట్లో నా పేరు వాణిజ్య పన్నుల శాఖలో జహీర్ అనేటువంటి ఒక అధికారితో ఇప్పించారో దానికి అసలు నా మీద అనుమతి ఇవ్వకుండా నేను పనిచేసేది శాఖాధిపతి కార్యాలయంలో అయితే శాఖాధిపతిగా ఉన్న నాటి కమిషనర్ గిరిజాశంకర్ అనుమతి తీసుకోకుండా ఆ జహీర్ అనేవాడు నా మీద కంప్లైంట్ ఇస్తే అసలు ఆ విజయవాడలో ఆఫీస్కి నాకు ఉన్న సంబంధం ఏంటో ప్రాథమిక ఆధారం కూడా లేకపోయినా నా పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చి నన్ను అరెస్ట్ చేయాలని చూసినటువంటి అధికారులందరి మీద నేను లిఖితపూర్వకంగా జూలై 2వ తారీఖు నాడు రాష్ట్ర డీజీపీ గారిని కలిసి వారికి విన్నవించాను. మరొకసారి నేను ఈ రోజు వరకు వాళ్ళు చర్య తీసుకోలేదు. నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, అసలు నాకు ఆనాడు లోయర్ కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ ఇస్తానంటే ఆఖరి నిమిషంలో రాత్రి 8:30కి వాయిదా కోరి మర్నాడు ఎఫ్ఐఆర్ మార్చేసి పీసీ యాక్ట్ సెక్షన్ నా మీద ఇన్వోక్ చేశారు. పీసీ యాక్ట్ సెక్షన్ నా మీద ఇన్వోక్ చేయాలంటే మరి ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పీసీ యాక్ట్ చట్టానికి పార్లమెంటు 2018లో సవరణ చేసిన తర్వాత పీసీ యాక్ట్ చట్టం కింద ఎంత చిన్న ఉద్యోగస్తుల విచారణ చేయాలన్నా ప్రభుత్వ సెక్షన్ 17A కింద ప్రభుత్వం వారి ముందస్తు అనుమతి కావాలంటే నా మీద విచారించడానికి ఎవరు అనుమతి లేకుండా ఏ రకంగా పీసీ యాక్ట్ సెక్షన్ కింద విచారిస్తున్నానని చెప్పారో దాని మీద కూడా సమాధానం చెప్పాలి. అందువల్ల ఆ తప్పుడు అధికారుల మీద విచారణ చేసి చర్య తీసుకోమని మరొకసారి డీజీపీ గారిని అప్పీల్ చేస్తా ఉన్నా.